వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
పరదేశి పాలెం-1 కాలనీలో పర్యటించిన గంటా రవితేజ. పర్యటనలో పాల్గొన్న కార్పొరేటర్ మొల్లి హేమలత. మొంథా తుఫాను కారణంగా సమస్యలు ఎదుర్కొంటున్న జీవీఎంసీ ఐదవ వార్డు పీపీ వన్ జేఎన్యూఆర్ఎం కాలనీలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తనయుడు, టీడీపీ యువ నాయకుడు గంటా రవితేజ, కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు మొల్లి హేమలత బుధవారం పర్యటించారు. తాగునీరు, డ్రైనేజ్, విద్యుత్ సౌకర్యాల పునరుద్ధరణకు తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. తుఫాన్ తీవ్రత వల్ల ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టాలు సంభవించకుండా అధికార యంత్రాంగం అప్రమత్తమైందని పేర్కొన్నారు. పరదేశిపాలెం చెరువు నుండి పోయే నీరుకు సరైన మార్గం లేక నీటి ప్రవాహం పరదేశిపాలెం వన్ కాలనీలోకి చేరడం వలన ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలగడం వలన నీటి ప్రవాహం పోయే మార్గాలకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టాలని అధికారులకు తెలియపరిచారు. అస్తవ్యస్త డ్రైనేజ్ వ్యవస్థ కారణంగా నీటి ప్రవాహానికి సరైన మార్గాలు ఏర్పరిచి భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా తగిన ఏర్పాట్లు పరిశీలించాలని అధికారులు కోరారు. అలాగే వ్యాధులు ప్రబలకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. స్థానిక కార్పొరేటర్ మొల్లి హేమలత, why Jeevan Kumar, Bammidi Tarak, Sai, ఐదవ వార్డు నాయకులు కొండపు రాజు, ఓలేటి శ్రావణ్, మోకర రవికుమార్, గాడు రాంబాబు, రాధాకృష్ణ, అప్పన్న, బాదం శ్రీను, సురేష్, వీరబాబు, మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ కుల పెద్దలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నిన్న తుఫాను వల్ల మా కాలనీ మొత్తం మునిగిపోయింది. వెంటనే ఫోన్ చేసిన వెంటనే మా కార్పొరేటర్ గారు ముళ్ళ లక్ష్మీరావు లక్ష్మణరావు గారు, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు మొత్తం అందరూ వచ్చారు. మున్సిపాలిటీ మొత్తం దిగింది, దగ్గరుండి అన్ని పనులు చేయించారు. ఇక్కడ చైతన్య కాలేజీలో రోడ్లు వేసిన వల్ల చెరువు వాటర్ వెళ్ళక వెళ్ళక వెనక్కి వచ్చింది వాటర్. ఇటు నుంచి గంభీరం గట్టు నుంచి మొత్తం వాటర్ అంతా ఫ్లో వచ్చింది. దానివల్ల చాలా ప్రాబ్లం అయింది. అది మాట్లాడడానికి చూడడానికి ఈరోజు మార్నింగ్ మా మధురవాడ సంఘం తరఫున పెద్దలందరూ వచ్చారు, చూసి ఇప్పుడే వెళ్ళారు. ఈరోజు మార్నింగ్ గంటా శ్రీనివాస గారు అబ్బాయి రవితేజ గారు వచ్చారు, వచ్చి మొత్తం చూసి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ క్రేన్తో మొత్తం వర్క్ చేయిస్తున్నారు. ఇలా నిన్న కానీ ఈరోజు కానీ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ